బాబా, గుళ్ళో దండం ఎలా పెట్టుకోవాలి, దర్శనం ఎలా చేసుకోవాలి తెలుసా? బైరాగి పద్ధతి నేర్చుకుని పిల్లలకి నేర్పునాన్న. మన Sanatana Dharma secrets మన నుంచి కట్ ఆఫ్ చేసే కుట్ర జరిగింది. ఇది ఇవాళ నువ్వు నీ ఇంట్లోనే రివర్స్ చేయడం మొదలు పెట్టేస్తావురా. నేను చెప్పే విషయాల్లో ఇవాళ కళ్ళు తిరిగిపోయే రహస్యాలు ఉండబోతున్నాయి. రెడీయా? అసలు గుడికి ఎందుకు వెళ్ళాలి? ఈ చిన్న సూత్రం అర్థం చేసుకోనానా. విశ్వమంతా వైబ్రేషనే. సనాతనం చెప్పిన ఇదే క్వాంటం ఫిజిక్స్ కూడా ఇప్పుడిప్పుడే డిస్కవర్ చేస్తోంది. ప్రతి వస్తువులో, జీవిలో వైబ్రేషన్ అతి ప్రాథమిక విషయం. వైబ్రేషన్ పని ఏంటి? దానికి మ్యాచ్ అయ్యే వైబ్రేషన్ను తన వైపు ఆకర్షించుకోవడం. ఇదే లా ఆఫ్ అట్రాక్షన్. ఉన్నత స్థాయి ఫ్రీక్వెన్సీ లేదా పౌనఃపున్యం ఉన్నత స్థాయి వైబ్రేషన్ ని లాక్కుంటుంది తన వైపు. తక్కువ స్థాయి వైబ్రేషన్ దానికి మ్యాచ్ అయ్యే తక్కువ స్థాయి వైబ్రేషన్ తన వైపు ఆకర్షించుకుంటూ ఉంటుంది. అంటే నీలో హై వైబ్రేషన్ ఉంటే అది ఉన్నత స్థాయి మనుషులను, పరిస్థితులను నీకు జీవితంలోకి లాక్కొస్తూ ఉంటుంది. ఆలయంలో మన వాళ్ళు తయారు చేసిన సాంకేతికత వల్ల నీ వైబ్రేషన్స్ ఫ్రీగా ఉన్నత స్థాయికి అప్గ్రేడ్ అవుతాయిరా. అంతే. అందుకే గుడికి వెళ్ళాలి. గుడికి నువ్వు వెళ్లేది అత్యున్నత స్థాయి పౌనఃపున్యం కలిగిన ప్రకంపనాలు నీలోకి డౌన్లోడ్ చేసుకోవడానికి. ఉచ్చ స్థాయి వైబ్రేషన్లు అసలు మనకెందుకు? ఎందుకంటే నీలో కోరికలు ఉంటాయి బాబా. కోరికలు లేకుండా అవి తీరకుండా జీవితం ఒక్క క్షణం గడవదు, అవునా కాదా? ఇదే మనిషి ప్రకృతి. హై వైబ్రేషన్స్ నీలో ఉంటే కోరికలు ఈజీగా తీరే పరిస్థితులు నీకు అట్రాక్ట్ చేస్తాయి అవి ఆటోమేటిక్గా. లో వైబ్రేషన్లు నీలో ఉంటే అవి నీ కోరికలు తీరకుండా అడ్డుపడుతూ ఉంటాయి. ఇది ఫిలాసఫీ కాదు బాబా, పక్కా క్వాంటమ్ సైన్స్. అనా ఒక్కో కోరిక తీరినప్పుడల్లా నువ్వు విస్తరిస్తావు, ఎక్స్పాండ్ అవుతావు. ప్రతి విస్తరణ నిన్ను పరమాత్మకి ఇంకాస్త చేరువకు చేరుస్తుంది. చివరికి నువ్వే పరమాత్మవి అనే అనుభవాన్ని కోరుకొని ఆ కోరికను తీర్చుకుంటావు. కైవల్యం వస్తుంది. Sanatana Dharma మూల సూత్రం రా ఇది. కోరికల నుంచి పరుగు పెట్టకో. ఇప్పుడు అర్థమైంది కదా బాబా, నువ్వు ఎప్పుడు నీ వైబ్రేషన్స్ ను ఎందుకు పెంచుకుంటూ ఉండాలో. మంచిది. రెండు ఉదాహరణలు చూడు నీ నమ్మకం బలపడడానికి. ఈ విశ్వమంతా సౌండ్, వైబ్రేషన్, ఎనర్జీ ఫ్రీక్వెన్సీలపైనే నడుస్తోంది బాబా. వైబ్రేషన్ తనకు మ్యాచ్ అయ్యే వైబ్రేషన్ ను తన వైపు లాక్కుంటుంది. ఎడం పక్కనున్న ట్యూనింగ్ ఫోర్క్ 412 హెర్ట్జ్, వేరే వైబ్రేషన్ ఉన్న ట్యూనింగ్ ఫోర్క్ దగ్గరికి వస్తే దానికి లైటు. అదే మోగుతున్న మరో 412 హెర్ట్జ్ ట్యూనింగ్ ఫోర్క్ దగ్గరికి రాగానే టచ్ చేయకుండానే గాల్లోంచి 412 హెర్ట్జ్ ని లాక్కుని అది కూడా వైబ్రేట్ అవ్వడం మొదలుపెట్టింది. రెండో ఉదాహరణ, నువ్వు రోడ్డు మీద చిరాగ్గా వెళుతున్నావు. చిరాకు అనేది తక్కువ స్థాయి వైబ్రేషన్ ని పుట్టిస్తుంది నీలో. అప్పుడు నీకు చిరాకు పెట్టే కొంకలే ట్రాఫిక్ లో కనిపిస్తూ ఉంటారు, చిరాకు పెంచుతూ ఉంటారు, అవునా? ఆఫీస్కి వెళ్ళావు, వెళ్ళగానే నువ్వు అడిగిన నీ 2 వారాల లీవు నీకు ఇచ్చేశారు అనే కవరు టేబుల్ మీద చూశావు. నీలో ఆనందం వల్ల నీ వైబ్రేషన్ మారి హై వైబ్రేషన్ అయింది. నువ్వు ఆనందంలోనే ఉన్నావు. గంట తిరిగేలోగా నీ ఫ్రెండ్ ఫోన్ చేసి నువ్వు అసలు తిరిగి రావు అనుకున్న 2 లక్షలు నీ బ్యాంకులో వేసేశాను అని చెప్పాడు.
ఫ్యామిలీతో నీ హాలిడే సెట్ అయిపోయింది. బాబా ఏంటి దీనర్థం? తక్కువ స్థాయి వైబ్రేషన్స్ అటువంటి చికాకులనే అట్రాక్ట్ చేస్తాయి. ఉచ్చ స్థాయి వైబ్రేషన్స్ కోరికలు తీర్చే స్థితులను ఆకర్షిస్తాయి. నీ ఆనందమనే కారుకు హై వైబ్రేషన్ పెట్రోల్ బాబా. ఆ ఇంధనాన్ని ఫ్రీగా అన్లిమిటెడ్ సప్లై చేసే స్టేషన్ ఆలయంరా. అర్థమైందా గుడికి వెళ్లాలని మన సంప్రదాయంలో ఎందుకు పెట్టారో? సనాతన ఋషులు నీ సైన్సుకు తాతలు, బాసులురా. ఇంకా నీ ఆనందం కారు వరుస సంతోషాల రోడ్డు పైన రయ్యన పరుగులు తీస్తూనే ఉంటుంది. ఆలయం అసలు రహస్య పనితీరు ముందు తెలుసుకో, తరువాత 11 స్టెప్పుల్లో దర్శనం కరెక్ట్గా ఎలా చేసుకోవాలో చెప్తాను. విశ్వకర్మ అనే ఉత్తర భారత స్కూలు, మాయా అనే దక్షిణ భారత స్కూలు ఉంటాయి. వీటిలో శిల్పశాస్త్రం, సౌండ్ వైబ్రేషన్ శాస్త్రం ఇలాంటివి చదువుకున్న నిపుణులు ఆలయాలను నిర్మించేవాళ్లు. సాటిలేని సనాతన ఆలయ విజ్ఞానంలో ఆలయ నిర్మాణాలకు నిర్దిష్టమైన floor plan, mathematics, geometry, vibratory science వాడి కట్టేవాళ్లు. ఇందులో కోణాలు, మండలాలు, చతురస్రాలు, రథాలు ఇలా చాలా డీప్ టెక్నాలజీ ఉందిలే బాబా. ఒక్క సెంటీమీటర్ కూడా తేడా జరగడానికి వీల్లేదు, లేదంటే మళ్లీ కట్టాలి. బాబా, భౌతికంగా మనకి కనిపించే అద్భుతమైన గుడి ఆకారానికి వెనుక రహస్యమయ టెక్నాలజీ ఒకటి ఉంది. క్వాంటమ్ మెకానిక్స్ చెప్తున్న సారం మెయిన్ హీరో ఇదే గుళ్లకు. ఈ టెక్నాలజీయే పైనుంచి దివ్య వైబ్రేటరీ ఫ్రీక్వెన్సీలను నేలకు దించే పని చేస్తుంది బాబా. అదేంటో తెలుసుకోవాలనుందా? వచ్చాడ్రా బైరాగి, అందుకే వచ్చాడు. ముందు ఒక గర్భగుడి ఉంటుంది. అంటే పెద్ద ఆలయ ప్రాంగణంతో పోలిస్తే ఇది ఒక చిన్న రూము. కిటికీలు లేకుండా ఒకే తూర్పు ద్వారంతో ఉంటుంది ఈ గది. ఇందులోనే విగ్రహం ఉంటుంది. విగ్రహానికి సరిగ్గా స్ట్రెయిట్ లైన్లో పైకి శిఖరం అనేది కడతారు. నగర శైలిలో దీన్ని శిఖరం అంటారు, ద్రవిడ శైలిలో దీన్నే విమానం అంటారు. రెండిటి పని ఒకటే బాబా. శిఖరం కాస్త కర్వ్డ్గా నిలువు గీతల ఎలివేషన్లతో ఉంటే విమానం అడ్డంగా అంతస్తులతో కాస్త పిరమిడ్ షేపులో ఉంటుంది నాన్న. శిఖరానికి పైభాగంలో ఆమ్లక అనే గుండ్రటి ఆకారం, దానిపైన కలశాలు ఉంటాయి. కలశాలు చెంబుల్లా గుండ్రంగా ఉండి పైభాగం కొనతేలినట్టుగా ఉంటుంది బాబా. శిఖరం, విమానం వీటి నిర్మాణానికి సౌండ్ ఫ్రీక్వెన్సీ ఎనర్జీ వైబ్రేషన్లు ఆకర్షించగల ప్రత్యేక రాయిని మాత్రమే వాడతారు. ఏది పడితే అది వాడరు. ఎందుకో తెలుస్తుంది నీకు. సరే, మెరుపు అంటే ఏమిటి? ఆకాశంలో విద్యుత్తు, ఎలక్ట్రిక్ డిశ్చార్జ్. అది నేలకి చేరితే పిడుగు, అది దేని మీదైనా పడితే సర్వనాశనం. అవునా? మరి దీని నుంచి ఇళ్లు తప్పించుకోవడానికి సైన్స్ ఏం చేస్తుంది? ఇళ్లపై ఒక కాపర్ రాడ్ పెడుతుంది. ఇది మంచి కండక్టర్. దీనికి లంకె వేసిన కాపర్ వైర్ ఇంటి పక్కగా నేలలోకి పాతి పెడతారు. మెరుపు రాగానే కాపర్ రాడ్ ఆ మెరుపుని తన వైపు ఆకర్షించుకొని వైర్ ద్వారా భూమిలోకి పంపేస్తుంది. ఇల్లు సేఫ్, గ్రౌండెడ్. బాబా సరిగ్గా ఇలాగే కాపర్ రాడ్ లాగే శిఖరం మీద కలశాలు, ఆమ్లక శిఖరం పనిచేస్తాయి. కాకపోతే అవి విద్యుత్తు ఎనర్జీని కాదు లాక్కునేది, దివ్య ప్రభల దైవీక ఎనర్జీ నానా.
వేరొక డైమెన్షన్లోంచి. అలా ఎక్కడో విశ్వంలో వేరే డైమెన్షన్లో ఉన్న ఎనర్జీని భౌతికంగా క్రిందకు తేవడానికి శిఖరం ఉంటే, ఆ దివ్య ఎనర్జీలు కిందికి రావడానికి మంత్రం అనే సౌండ్ ఫ్రీక్వెన్సీ సైన్సు, యంత్రం అనే సేక్రెడ్ జామెట్రీ వైబ్రేషనల్ డైనమిక్స్, ఇంకా ఇతర క్రతువులు వాడబడతాయి. ఇవంతా సైన్స్. లైట్ ఎవరు వేసినా వెలుగుతుంది బాబా. అలాగే సరిగ్గా ఇవన్నీ కలిపి నువ్వు వాడితే నీకు ఇది సాధ్యమవుతుంది అంతే బాబా. అయితే శిఖరం ఆ ఆకారం ద్వారా డివైన్ ఎనర్జీను కిందకి వచ్చి నేరుగా విగ్రహంలోకి చేరుస్తుంది. గర్భగుడి అంతా నిండి గిరా గిరా కిటికీలు లేని ఆ గదిలో తిరుగుతూ ఉంటుంది. నా ఒక్కో దేవీ దేవతది ఒక్కో ఎనర్జీ వైబ్రేషన్. వారు ఉండేది మనది కాని వేరే డైమెన్షన్. వేరువేరు దేవీ దేవతలను కిందికి ఆకర్షించేందుకు వేరువేరు నిర్దిష్టమైన పద్ధతులుంటాయిరా బాబా. శిఖరాలు, గోపురాలు విశ్వంలోని కనిపించని వైబ్రేషన్లకు రిసీవర్లు అని అర్థమైంది కదా. మంచిది బాబా. కిటికీ లేని చిన్న గది అయిన గర్భగుడి జామెట్రీ వల్ల ఆ తల్లి ఎనర్జీ అక్కడక్కడే తిరుగుతూ శక్తిపరంగా మల్టిప్లై అవుతూ ఉంటుంది. అందుకే గర్భగుడి ఆ విధంగా నిర్మిస్తారు. విగ్రహం కింద ఒక యంత్రం మొదలైనవి. ఇవి ఆ ఎనర్జీ రాగానే దానితో ఇంటరాక్ట్ అవుతాయి. అంతటితో అది వెంటనే సురక్షితమైన, శుభప్రదమైన, శక్తివంతమైన ఎనర్జీ ఫీల్డ్గా మారిపోతుంది, మనం తట్టుకోగలిగే విధంగా. ఇప్పుడు మంత్రాలు ఎంట్రీ ఇస్తాయి బాబా. మంత్రాలు అనే సౌండ్ వైబ్రేషన్ సైన్స్ సాయంతో వైదిక భావనలతో పూజారులు ఆ జగన్మాత దివ్య ఎనర్జీ తరంగాలను మరింత దివ్య కళలతో ప్రజ్వరిల్లేలా చేస్తారు. కనుక ఇప్పుడు అక్కడేముంది నాన్న? దైవీక విభూతులను నేలకు దించిన సనాతన ఔన్నత్యం ఉంది బాబా. అప్పుడు నువ్వు గుడికి వచ్చినప్పుడు ఏమవుతుంది? తల్లి దివ్య దర్శనం చేసుకుంటే ఆ ఎనర్జీ తరంగాలు నీ భౌతిక సూక్ష్మ శరీరాల్లోకి నువ్వు స్వీకరిస్తావు. ఆ శక్తి సర్రున నీలో ఒక హెచ్చు స్థాయి వైబ్రేషన్ను లేపుతుంది బాబా. ఈ వైబ్రేషన్ నీ మనసుకి కావలసింది నీకు అట్రాక్ట్ చేసుకునే ప్రక్రియను వెంటనే మొదలుపెట్టేస్తుంది. ఇంకా ఆ ఎనర్జీ నీ శరీరంలోని కణాలకు, బ్రెయిన్ న్యూరాన్లకు, గుండె, లివర్ వంటి అన్ని భాగాలకు దివ్య ఆరోగ్యమయ శుభప్రదమైన వెలుగులను అందిస్తూ వెళుతుంది బాబా. నువ్వు భక్తి భావనతో వెళ్ళినా, ఏ భావం లేకుండా వెళ్ళినా ఆ శక్తి నీకు శుభాలని అందిస్తుంది. అయితే యద్భావం తద్భవతి కనుక నీలో భక్తిభావం ఉంటే 3 రెట్లు అధికంగా లబ్ధి సంభవిస్తుంది. ఎందుకంటే ఆ భావన వల్ల నువ్వు ఓపెన్ అప్ అయ్యి ఎక్కువ శక్తి ప్రవాహాన్ని నీలోనికి రాణిస్తావు గనక. అంతే, ఎనర్జీకి తమాపరా అనే భేదం ఉండదు నానా. పరదేశీయులు, చీకటి శక్తులు ఈ టెక్నాలజీని మనకెంత దూరం చేసినా సనాతన గురువుల దీవెనల వల్ల మనం శ్రద్ధను ఇంకా బతికించి ఉంచుకున్నాము. నువ్వు ఈ వీడియో ఇంతవరకు చూస్తున్నావు కదా, ఇదేరా సాక్ష్యం. సరే బాబా, ఈ శక్తిని నీలోకి సరిగ్గా తీసుకునే పద్ధతి పేరే దర్శనం. దర్శనంలో భాగమే దండం. 11 స్టెప్స్ ఉంటాయి ఇందులో. వీటి నోట్స్ అంతా డిస్క్రిప్షన్లో పెడతారు, డౌన్లోడ్ చేసుకోవచ్చురా, దిగులు లేకుండా విను.
స్టెప్ 1, ఏ భావనతో గుళ్ళో అడుగుపెట్టాలి? అక్కడ ఉన్నది ఎవరు? నేరుగా పైనుంచి రప్పించబడిన జగన్మాత ఫ్రీక్వెన్సీ, అపార శక్తి, వైబ్రేషన్లో మనకంటే శతకోటి రెట్లు ఉన్నతమైనదిరా. సూపర్ స్టార్స్ రా వాళ్ళు, గుళ్ళో ఉన్న దేవీ దేవతలు. నువ్వు మోదీ గారింటికో చిరంజీవి మహేష్ బాబు ఇంటికో లోపలికి వెళితే వారిని చూడగానే ఆటోమేటిక్గా గౌరవంతో ఒకలాగా అయిపోతుంది చూడు నీ శరీరం, నీ భావన. అదే ఇష్టం, అదే గౌరవ భావంతో అడుగు పెట్టాలి గుళ్ళోకి. స్టెప్ 2, బాబా ఒకసారి గంట కొట్టు. నిలబడి ఆ శబ్దం ఆగేంత వరకు ఆ శబ్దాన్ని నీ తలకాయలో చెవుల మధ్య భాగంలో వింటూ కళ్ళు మూసుకొని ఉండిపోవాలి. గంట అనేది ఒక ఫ్రీక్వెన్సీకి ట్యూన్ చేయబడిన సైమాటిక్ పరికరం. నీ బ్రెయిన్ ఆ శబ్దం వినగానే రెస్పాండ్ అవుతుంది నాన్న. ఆల్ఫా బ్రెయిన్ వేవ్స్ సృష్టిస్తుంది. మనసు నెమ్మదించి ఆలోచనలు స్లో అవుతాయి. నీ ఒళ్ళు ఆ వైబ్రేషన్ కి సింక్ అవుతుంది. ఇప్పుడు నువ్వు ఎనర్జీ స్వీకరించడానికి రెడీ అయ్యావు. స్టెప్ 3, బొట్టు పెట్టుకో. కళ్ళు మూసుకొని ఉంగరం వేలు ఉపయోగించి కనుబొమ్మల మధ్యలో కొద్దిగా పైకి బొట్టు పెట్టుకో. ఉంగరం వేలిలో నర్వ్ ఎండింగ్స్ గుండెకు కనెక్ట్ అయి ఉంటాయి. అటువంటి ఆ వేలు నీ కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్ర ప్రాంతానికి తగలగానే ఇందాకటి గంట యొక్క వైబ్రేషన్లు ఆజ్ఞాచక్రం వైపుకి పరుగులు పెట్టి యాక్టివేట్ చేస్తాయి. అక్కడ చిన్న బరువు భావన తెలుస్తుంది, అది ఫీల్ అవ్వాలరా. స్టెప్ 4, ఇప్పుడు కళ్ళు తెరిచి చూడు. ఎదురుగా కొలువై ఉన్న దివ్య మంగళ స్వరూప విగ్రహాన్ని కళ్ళారా చూడు నానా. కృతజ్ఞతతో చిన్న చిరునవ్వు నవ్వు. దీనికి ఒక అర్థం ఉంది. అలాగే బాబా, దర్శనం చేసుకునేప్పుడు నేరుగా విగ్రహాన్ని ఫేస్ చేయవద్దు. ఆ దివ్య శక్తి తట్టుకునే స్థితి నీలో ఉండకపోవచ్చు. అందుకే కడ్డీలు కడతారు మధ్యలో ఖాళీ వదిలి. కడ్డీ పక్కన నిలబడి తల తిప్పి తల్లిని చూడు. స్టెప్ 5, అంజలి ముద్ర వెయ్యి. అంటే నమస్కారం లేదా దండం పెట్టు, అదే అంజలి ముద్ర. నమస్కారం ఎందుకు అర్థం చేసుకో. అంజలి ముద్ర వేస్తే చేతులు కలిపి ఉంచుతావు కదా, చేతులు శిఖరం ఆకారంలోకి వస్తాయి. చూసావా? నీ చేతులు శిఖరంలాగే ఎనర్జీ రిసీవర్లవుతాయి. అంజలి ముద్రతో నీలోని పంచభూతాలు వేళ్ల చివరలు కలపడం వల్ల కలిసి ఒక క్లోజ్డ్ సర్క్యూట్ నిర్మిస్తావు. బాబా నమస్కార ముద్ర ఛాతీ దగ్గర ఉంచితే ఎనర్జీ అనాహత చక్రంలోకి డైరెక్ట్ అయి బాడీ అంతటికి వెళుతుంది. అంజలి ముద్ర ఆజ్ఞాచక్రం దగ్గర పెడితే ఆజ్ఞాచక్రానికి, చేతులు పూర్తిగా పైకి చాపి పెడితే సహస్రారంలోకి ఎనర్జీ ఫ్లో అవుతుంది. బాబా అనాహతం బ్యాలెన్సింగ్ చక్రం. నువ్వు ఛాతీ వద్దే నమస్కారం పెట్టుకో. అలా పెడుతున్నప్పుడు బొట్టు ఉన్న ప్రదేశంలో కొద్దిగా బరువు ఫీల్ అవుతూ ఉండు. స్టెప్ 6, ఎనర్జీ లోపలికి తీసుకోవడం. ఎదురుగా వెలిగిపోతున్న తల్లి విగ్రహాన్ని ప్రసన్నవదనంతో చూస్తూ కళ్ళు తెరిచే ఉంచునాన్న. నీ ఊపిరి సున్నితంగా కాస్త లోతుగా తీస్తూ తల్లి విగ్రహంలోంచి బంగారు రంగు కాంతి తరంగాలు అలా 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 నీ కళ్లల్లోకి ప్రవహిస్తున్నట్లు భావన చెయ్యి. యద్భావం తద్భవతి. ఆ కాంతి నీ శరీరమంతా నిండి నువ్వు బంగారు వన్నెలో వెలిగిపోతున్నావు. మళ్లీ మళ్లీ శ్వాస తీస్తూ శక్తిని నీలో ఇంకా ఇంకా నింపుకో. నీలోంచి ఆ కాంతి నీ చుట్టూరా కూడా వ్యాపిస్తోందని కల్పన చెయ్యి. ఎంతసేపు దర్శనం చేసుకునే వీలుంటే అంతసేపు చెయ్యి. కాస్త కళ్ళు తిరిగినట్లు అనిపిస్తే మెల్లిగా పక్కకు వచ్చేయి. నీ కెపాసిటీ మెల్లిమెల్లిగా పెంచుకోవాలరా, ఒకే రోజులో కాదు. స్టెప్ 7, నీ చుట్టూ నువ్వు ప్రదక్షిణ చెయ్యి. అంజలి ముద్ర వేసి నీ రైట్ వైపుకి 3 సార్లు గుండ్రంగా తిరుగు మెల్లిగా. తర్వాత ఆగి నిలబడి నీ లోపలి ఎనర్జీని గమనించు. లోపల చక్రాలు తిరగడం తెలియవచ్చు నీకు. బాబా, ఇలా తిరగడం వల్ల నీలో చక్రాలు లోపల తిరుగుతాయి. నువ్వు తీసుకున్న ఎనర్జీ వాటికి అడ్జస్ట్ అవుతుంది. స్టెప్ 8, సాష్టాంగ నమస్కారం. అంటే బోర్లా పడుకొని చేతులు పూర్తిగా జాపి నమస్కారం పెట్టు. కుడికాలి బొటనవేలితో ఎడమకాలి మడమను టచ్ చేసి ఉంచు. దీంతో నీలో ఒక సర్క్యూట్ ఏర్పడుతుంది. అలాగే ఉండి జగన్మాత చరణాల్లో నీ నుదుటిని ఉంచినట్లు భావించు. సంతోషంగా కృతజ్ఞతతో తల్లికి నమస్కరిస్తున్నట్లు భావన చెయ్యి. తల్లి చల్లటి మెత్తటి పాదస్పర్శను భావన చెయ్యి. మరోసారి చిరునవ్వు నవ్వు. దీంతో 2 లాభాలున్నాయి బాబా. నీ సహస్రార చక్రం కూడా తల్లి ఎనర్జీతో స్ట్రైట్ లైన్లోకి వస్తుంది. ఎనర్జీ ప్రవాహం జరుగుతుంది. తల్లి చరణాల్లో తల ఉంచిన భావన వల్ల, కృతజ్ఞత, చిరునవ్వుల వల్ల తల్లి శక్తితో సింక్రానిసిటీ ఏర్పడి నీ హార్ట్ న్యూరాన్స్, బ్రెయిన్ ఇంకా నీ సబ్ కాన్షియస్ మైండ్ రిజిస్టర్ చేసుకుంటాయి. అక్కడి నుంచి బయటికి వచ్చాక కూడా పాజిటివ్ హై ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్ నీడలా నీతో ఉంటుంది. హారతి, తీర్థం, శటగోపం అందుబాటులో ఉంటే వెలుగుతున్న హారతికి రెండు చేతులను దగ్గరగా తీసుకువెళ్లి ఆ అగ్ని చుట్టూ తిరగాడే దివ్య అణువులను కళ్లకు 3 సార్లు అద్దుకొని ఆ వెచ్చదనాన్ని, సువాసనను కళ్ల ద్వారా బాడీలోకి పీల్చుకో. బాబా, తీర్థం అనేది మంత్రాలు అనే సౌండ్తో ఛార్జ్ చేయబడ్డ మ్యాజికల్ వాటర్ నాన్న. మంత్రం వీడియోలో చెప్పాను దీని గురించి. వాటర్కి మెమరీ ఉంటుంది, తీర్థం మెమరీలో జగన్మాత ఉంటుంది. అలాగే ఓ సీక్రెట్ చెప్తా. తీర్థం తీసుకునేప్పుడు అది ఇచ్చే పూజారి కళ్లల్లోకి చూసి చిరునవ్వుతో ఆయన కళ్లల్లోంచి నీ కళ్లల్లోకి ఎనర్జీ తరంగాలను స్వీకరించు. పూజారులు చేసే గొప్ప సేవలో ఇది కూడా ఒకటి నాన్న. పూజారులకు కళ్లల్లో, శరీరంలో, ఆరాలో సౌండ్ యొక్క శక్తివంతమైన వైబ్రేషన్స్ ఉంటాయి నాన్న. వాటితో నిత్యం గడపడం వల్ల వారి అపార శక్తిని నీకు పంచుతారు తీర్థం ఇచ్చే సమయంలో దయతో. వారలా చెయ్యాలని రూలేమీ లేదు బాబా. ఈ ప్రాచీన ప్రక్రియ తెలిసిన వారు ఎక్కువ శాతం తీర్థం ఇచ్చేప్పుడు నీ కళ్లలోకి చూస్తారు. తర్వాత కొద్దిగా తల వంచి శఠగోపం పెట్టించుకో. శఠగోపం షేపు శిఖరం లేదా గోపురంలా ఉంటుంది కదా, ఇది కూడా అవే ప్రిన్సిపల్స్ ఆధారం చేసుకుని ఉంది నాన్న. ఎనర్జీని తన లోపల ఉన్న ఖాళీలో నింపుకుంటుంది అది పైనుంచి తీసుకుని. అది నీ తల మీద పెట్టగానే నీ సహస్రార చక్రానికి ఆ ఎనర్జీ డైరెక్ట్ గా లభిస్తుంది. నీ తల మీద అది ఉన్న కొద్ది క్షణాలు ఆ ఎనర్జీని ఫీల్ అవ్వు కళ్ళు మూసుకుని. ఏదో తిరుగుతున్న భావన అనిపించచ్చు నీకు. అదే మన టెక్నాలజీ పవర్. స్టెప్ 10, ప్రదక్షిణ చెయ్యి నాన్న. ప్రా అంటే కదలిక, దక్షిణ అంటే కుడివైపు. దేవుడి కుడివైపు మొదలుపెట్టి నిండు గర్భిణి నెత్తిమీద కుండ పెట్టుకుని ఎంత మెల్లిగా నడుస్తుందో అంత మెల్లిగా ప్రదక్షిణ చెయ్యాలి అంటారు. 1 లేదా 3 లేదా 5, 7, 9, 11 ఇలా ఆడ్ నంబర్లలో ప్రదక్షిణ చెయ్యాలి. ఆడ్ నంబర్ ఎందుకనేది కూడా క్వాంటమ్ ఫిజిక్సే నాన్న. లోపల గర్భగుడిలో ఎనర్జీ అణువులు తిరుగుతూ ఉంటాయా? నువ్వు ప్రదక్షిణ చేస్తూ ఉంటే నీలోని అణువులు, చక్రాలు ఆ అణువులకి సింక్ అవుతాయి.
స్టెప్ 11, కాసేపు కూర్చోవడం. మండపంలో బాసింపట్లు వేసుకుని తీరిగ్గా నిఠారుగా కూర్చొని ఇప్పటి వరకు నువ్వు నింపుకున్న శక్తిని, లీలగా తిరగాడుతున్న ఎనర్జీ ప్రకంపనలను నీ శరీరంలో గమనిస్తూ కూర్చో. కొద్ది నిమిషాలు ఒక అభినందనతో, అప్రిసియేషన్తో కూడిన సమయంలా గడపాలిది. దీనివలన ఆ ఎనర్జీ నీ లోపల ఏకీకృతం అవుతుంది, ఎక్కువ కాలం నిలుస్తుంది. అప్రిసియేషన్ వల్ల ఆ అనుభవం మళ్లీ మళ్లీ నీకు వస్తుంది. Law of attraction. బాబా, ఈ 11 స్టెప్పులు పిల్లలకు నేర్పించి సనాతన సంప్రదాయానికి నీవంతు ఊపిరిపోయి బిడ్డా. చివరిగా గోపురం గురించి చిన్న మాట. గోపురం అంటే ఆలయంలోకి ప్రవేశించడానికి ద్వారం ఉంటుందే, దానిపైన ఎత్తైన కట్టడం. ఇది చూడ్డానికి విమానంలాగే ఉంటుంది. కొన్ని గుళ్లకు 4 దిక్కులా 4 ఉంటాయి. ఇవి ఎందుకు? ఇవి కూడా సౌండ్, వైబ్రేషన్, ఫ్రీక్వెన్సీ ఎనర్జీలను రిసీవ్ చేసుకునే టవర్స్. ఈ 4 స్వీకరించే శక్తి తరంగాలు గుడి శిఖరం లేదా విమానానికి కనెక్ట్ అవుతాయి. ఆలయ ప్రాంగణం అంతా ఒక ఎనర్జీ నెట్వర్క్ సృష్టించడానికే ఇవి కట్టబడతాయి. గుళ్ళోకి అడుగు పెట్టి పెట్టగానే చల్లదనం, ఒక లోతైన నిశ్శబ్దం, చర్మం మీద చల్లటి తేలికైన భావన, గుండె హాయిగా కొట్టుకోవడం, శ్వాస రిథమిక్గా ఆడడం, ఇలాంటివి జరిగాయా నీకెప్పుడైనా? దైవిక శక్తి దట్టించి ఉంది ఆ ప్రాంగణంలో అని అర్థం. నువ్వు ఆ సర్క్యూట్లోకి ఎంటర్ అయ్యావు అని చెప్తున్నాయిరా అవి. ఈ విరగ్గొట్టే కుంకలకు టెక్నాలజీ చట్టుబండలు ఏమీ తెలీదు, ఐక్యూ లేదు, సాంద్ర వైబ్రేషన్లు వీళ్ళు. అంతలోనే బ్రిటిష్ ధూర్తులొచ్చారు. మన సనాతన సైన్స్ కట్ ఆఫ్ చేసి ఆత్మాభిమానం చచ్చి మనని మనమే తిట్టుకునే సెక్యులర్ చెత్తను కనేలా చేశారు. బాబాయి దరిద్రాన్ని అంతా భరించి భరించి అధముల చేత తొక్కించుకొని తొక్కబడి ఇక జూలు విదిలించిందిరా సనాతన సింహం. ఇప్పుడు 2014లో మోదీ మహానుభావుడి రాకతో మన సనాతనం తను సింహం అని గుర్తు చేసుకుంది. గర్జించు. మనం టెక్నాలజీలో, సంస్కారంలో, కళలలో, సైన్సులో, తెలివిలో, ప్రేమించడంలో అన్నింటిలో మనం గొప్ప. ప్రేమిస్తే జగమంత కుటుంబం నాది అంటాం. కయ్యానికి కాలు దువ్వితే కాళరాసే కళ కూడా తెలిసిన వాళ్ళన్రా. మనం సనాతనులం. చంపలు చేతులు చూపించే చెత్త స్థితిక లేదిక్కడ. ఎందుకంటే ప్రతి మనిషిలో బైరాగి నిద్ర లేస్తున్నాడు. బైరాగి వీడు యోగి యోధుడురా. ఇప్పుడు చెప్పు బాబా, జై సనాతనం, జై భారత్, జై శ్రీరామ్, జై శివశంభో, జై గురుదేవ దత్త.